శ్రీమాత్రే నమః. soundarya lahari ఎనభై ఒకటవ శ్లోకం నుండి ఎనభై ఐదవ శ్లోకం వరకు చూద్దాము. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత్ నితంబాధాచిద్య త్వయి హరణరూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబా ప్రాగ్భారః సఘయతి లఘుత్వం నయతి చ. అమ్మ, నీ వివాహ సమయంలో నీ తండ్రి అయిన హిమవంతుడు నీకు భరణంగా పసుపు కుంకుమల స్త్రీధనంగా తన కొండ చర్యల నుండి తన ఆస్తి అయిన కొంత గురుత్వమును వైశాల్యమును ఎత్తు విశాలము నీకు ఇచ్చి ఉంటారు. అందుచేతనే నీ నితంబములు చాలా పెద్దవిగాను విశాలంగాను ఉండి నీవు కూర్చున్నప్పుడు గిరిధరగా పేరొందిన ఈ సమస్త భూతలమంతా నీకు చాలీ చాలని ఆసనపీఠమై ఉంది. నీ పిరుదుల విస్తారం కంటే ఈ భూమి చిన్నదే. నీవు కూర్చున్నప్పుడు ఈ ఆసనం క్రింద భూమి అదృశ్యమై కనబడ్డం లేదు. అలా నీ పిరుదుల విస్తార సౌందర్యం ముందు ఈ భూమి తలమే చిన్నపోతుందమ్మా. కరీంద్రాణాం శుండాన్ కనకకదళీ కాండపటలీం ఉభాభ్యామూరుభ్యాముభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పద్యు ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరి కుంభద్వయమసి. అమ్మ, శాస్త్రాలన్నీ తెలిసిన ఓ హిమవంతుని కుమారి, నీవు దిగ్గజములైన ఏనుగుల తొండములు బంగారు అరటిబోతుల సముదాయమును నీ ఊరువుల చేతను జయించి భర్త అయిన పరమశివునికి మోకాళ్ల మీద నమస్కరించుటచే కఠినములు అయిన మోకాళ్లతో దేవతాగజమైన ఐరావతము కుంభముల జంటను జయించి ప్రకాశించుచున్నావు తల్లి. పరాజేతుం రుద్రం ద్విగుణసరగర్భౌ గిరిసుతే నిషంగే జంఘేతి విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశ శరఫలా పాదయుగళీ నఖాగ్రచద్వయం సురమకుటసాణైకనిశితాః. అమ్మ, శివుని కంటి మంటకు ఒడలు కాలగా మన్మధుడు శివునిపై కోపించెను. వానిని గెలవవలెనని తలచెను. తన ఐదు పుష్పబాణములను పెంచుకొనెను. వానిని ఉంచుకోవడానికై రెండు అమ్ముద పొదలను కూర్చుకొనెను. ఆ అమ్ముల పొదలే నీ జంగములు, ఆ బాణముల పొదలైన కొనలు నీ కాలిగోళ్ళు. నీ పాదాలకు సాగిలబడి మ్రొక్కిన దేవతల కిరీటాలలోని రత్నాల యందు నీ కాలిగోళ్ల కాంతులు ప్రతిఫలించి సానబట్టినట్లున్నాయి. నీ కాలిగోళ్ళు పదియు మన్మధుని పది బాణాల కొనలుగా ప్రకాశించుచున్నాయి తల్లి. శృతీనాం మూర్ధానో దదతి తవ యో శేఖరతయా మమాప్యేతౌ మాత శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాద పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీ రరుణహరిచూడామణిరుచిః. అమ్మ, ఓ మృడాని, నీ చరణ స్పర్శను కోరుతున్న ఉపవనమందలి అశోక పాదపమును ఉద్దేశించి హరుడు యేసు చూపుచున్నాడో అటువంటి చూడముచ్చటైన పారాణికల నీ చరణద్వంద్వానికి నా నమస్కారాలు తల్లి. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. తర్వాతి స్తోత్రాలను తర్వాత వీడియోలో చూద్దాము.